శరత్చంద్ర, మీరా ఇద్దరు కూడా పెళ్లి కార్డుని, ఇందు పెళ్లి కార్డుని చూస్తుంటారు. అన్నయ్య కార్డులు చాలా బాగున్నాయి అని మీరా చెప్తూ ఉంటుంది. అప్పుడే అపూర్వ వస్తుంది. పెళ్లి కార్డు వచ్చింది అపూర్వ, ఒకటి దేవుడి దగ్గర పెడితే కనుక మనం అందరికీ పంచుకుందాం అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అలాగే బావా, కార్డులు చాలా బాగున్నాయి అని అపూర్వ కార్డు ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది. అందులో శ్రీ ఘట్టమనేని శరత్చంద్ర అపూర్వల మేనకోడలైన ఇందుమతిని పలానా అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తున్నట్టు రాసి ఉండటంతో అది చూసి అందరూ కూడా షాక్ అవుతారు. అదేంటమ్మా, నిశ్చితార్థం రోజు నా కొడుకు పనికి రాలేదన్నారు, ఇప్పుడు పెళ్లి కార్డులు నా కొడుకు పేరు వేయటానికి కూడా పనికి రాలేదా అని బామ్మగారు అడుగుతూ ఉంటే, ఎక్కడో పొరపాటు జరుగుతుంది, నేను నా చెల్లెలి పేరు కృష్ణప్రసాద్ పేరు వేయమని ఆ ప్రింటింగ్ ప్రెస్ వారికి చెప్పాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటే, నాకు కూడా ఏది తెలియదు బావా, నేనేం చెప్పలేదు అని అపూర్వ అంటుంటుంది. అలా ఎలా ఇస్తారు, ఈ ఇంట్లో ఎవరో కావాల్సిన చెప్తే కదా మీ పేర్లు వేసేది అని బామ్మగారు అంటుంటారు. ఎక్కడో పొరపాటు జరుగుంటుంది అని మీరా అంటుంటుంది. ఎక్కడో జరగలేదు, నేనే అత్తయ్య మామయ్య పేర్లు వేయమని చెప్పాను అని ఇందు చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు ఇందు, నువ్వు చేసింది కరెక్టేనా? మీ అమ్మ నాన్న పేర్లు బదులు మీ అత్తయ్య మామయ్య పేర్లు రాపిస్తావా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటుండు. ఏ రోజైనా నాకు తండ్రిగా ప్రవర్తించావా? నాపై ప్రేమ చూపించావా? నాకు వచ్చిన సంబంధాన్ని ఆ ఇంటికి పంపించావు, నా కోసం చేపించిన తాళిని ఆ ఇంట్లో ఇచ్చొచ్చావు, ఇక నీ పేరు ఎలా వేపించను అని ఇందు అడుగుతుంటుంది. నేను నిజంగా తాళిని ఎవరికి ఇవ్వలేదమ్మా, నిజంగానే దొంగలు కొట్టేశారు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే, నీ మాటలు నమ్మే రోజులు పోయాయి, ఇక నిన్ను నమ్మను, నువ్వు నా తండ్రివని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది అని ఇందు అంటుంటుంది. కృష్ణప్రసాద్ కళ్ళలోంచి నీళ్లు వస్తుంటాయి. ఏ రోజు కూడా నేను కృష్ణప్రసాద్ కూతురుగా బతకలేదు, నాకు ఏం కావాల్సి వచ్చినా అత్తయ్య మావయ్య చూసేవాళ్ళు. ఈరోజు నా పెళ్లి చేస్తున్నది కూడా అత్తయ్య మావయ్యనే. అలాంటిది వాళ్ళ పేర్లు రాస్తే తప్పేముంది? అమ్మ పేరు రాస్తే తప్పకుండా పక్కన మీ పేరు రాయాల్సి వస్తుందని అమ్మ పేరు కూడా రాపించలేదు అని ఇందుమతి చెప్తూ ఉంటుంది. ఏం కూతురువే నువ్వు అని బామ్మగారు అంటుంటారు. నీ కొడుకును అడుగు, ఏం బిడ్డవు అని ఇందు అంటుంటుంది. నువ్వు నా పెళ్ళికి రాకపోయినా కూడా నేను బాధపడను, నువ్వు రాకుండా ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను అని ఇందు చెప్తూ ఉంటుంది. ఇంకా ఆ మాటలకు మీరా కోపం వచ్చి, నాన్నతో మాట్లాడితే అలా నాన్న ఇందు అని ఇందు చెంప పగలగొడుతుంది. అసలు నీలాంటి బిడ్డ ఉంటే ఏంటి, చస్తే ఏంటి, చావ్వే అంటూ బామ్మగారు ఇందుపై చేయి చేసుకుపోతుంటే కృష్ణప్రసాద్ బామ్మగారి చేతిని గట్టిగా పట్టుకొని, ఇందుని ఎవరు ఏమనొద్దు, ఇందు నువ్వు చెప్పిన విధంగా నేను తప్పు చేశా అంటున్నావు, కానీ నువ్వు అనుకున్న తప్పులేవి నేను చేయలేదు. ఆ రోజు ఆ ఇంటికి సంబంధం తీసుకెళ్ళడానికి కారణం నా స్నేహితుడు. నువ్వన్నావే మంగళసూత్రం ఆ ఇంట్లో వచ్చొచ్చానని, ఆ మంగళసూత్రం దొంగతనం జరిగింది, అంతేకాని నేను ఎవ్వరికీ ఇచ్చి రాలేదు. కానీ నేను ఒకే ఒక తప్పు చేశాను, నేను కావాలనుకున్న వాళ్ళని వదిలేసి నన్ను వద్దనుకున్న కుటుంబం దగ్గరికి వచ్చాను. శారద నన్నే ప్రాణంగా ప్రేమిస్తుంది, అలాంటి శారదను నేను వదిలిపెట్టి వచ్చాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే ఇందు పక్కకు తిరుగుతుంది. ఇందు, నేను చెప్పేది సరిగ్గా విను అని కృష్ణప్రసాద్ చాలా కోపంగా ఇందుకు చెప్తూ ఉంటాడు. అందరూ కూడా సినిమా హీరోల బొమ్మలు పట్టుకొని నా హీరో అని చెప్తూ ఉంటే, మీ అన్నయ్య గగన్ ఉన్నాడే, వాడు నా తండ్రి, నా హీరో అని నా ఫోటో పెట్టుకొని తిరిగేవాడు. అలాంటి వాడిని నేను మోసం చేశాను. నువ్వు కాదు నా కోసం ఏం చేసావు నాన్న అని అడగాల్సింది గగన్ కాడి నన్ను నా కోసం ఏం చేసావు నాన్న అని అడిగే హక్కు ఉంది అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అబ్బబ్బా, ఎంత చక్కగా చెప్తున్నావు, నువ్వు ఎదురు పడితేనే శత్రువుని చూసినట్టు చూస్తాడు, వాడి గురించి మాకు చెప్తున్నావా అని అపూర్వ అంటుంటుంది. వాడిలో ఉన్న శత్రుత్వం కోపం మాత్రమే కనిపిస్తుంది, వాడిలో ఉన్న ప్రేమ నాకు మాత్రమే తెలుస్తుంది, నాకు మాత్రమే తెలుసు అని కృష్ణప్రసాద్ అపూర్వపై విరుచుకుపడతాడు. అందుకే వాడు ఎప్పుడు వచ్చినా కూడా వాడి కళ్ళల్లో తడి చూడకూడదని నేను వాడికి మొహం చూపించకుండా పక్కకు తిరిగి మాట్లాడతాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే, కృష్ణప్రసాద్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని శరత్చంద్ర అంటుంటే, కృష్ణప్రసాద్ని మాట్లాడుతున్నాను, ఉన్నదే మాట్లాడుతున్నాను అని కృష్ణప్రసాద్ శరత్చంద్రపై విరుచుకుపడతాడు. నేను నిజాలే మాట్లాడుతున్నాను, అబద్ధం మాట్లాడట్లేదు. ఇందు నీకు చెప్తున్నా ఒక మాట విను, నా కొడుకు నాకు దూరంగా ఉన్నప్పటికి కూడా వాడు కలుసుకున్నప్పుడు నిజమైన ప్రేమేంటో నాకు తెలుస్తుంది. కానీ నీలాంటి కూతురికి తండ్రిగా అయినందుకు నాకు ఇప్పుడు నిజంగానే సిగ్గుగా ఉంది. నువ్వు కోరుకున్నట్టుగానే నీ పెళ్ళికి నేను రాకుండా ఉండడానికి ట్రై చేస్తాను అని కృష్ణప్రసాద్ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కన్న తండ్రిని ఇలా బాధ పెట్టావు, నువ్వే మనిషివే అని బామ్మగారు ఇందుని అని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. అమ్మ ఇందు, తండ్రి పైన అలక ఉండొచ్చు కానీ కోపం ఉండకూడదు, ఎప్పుడు కూడా కృష్ణప్రసాద్తో అలా మాట్లాడకు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీరా, అపూర్వ ఇద్దరు కూడా ఆ కార్డుల మీద ఉన్న పేర్లని మార్పించండి, మిగతా పెళ్లి పనులు నేను చూసుకుంటాను, అలాగే కృష్ణప్రసాద్కి అర్థమయ్యేలా చెప్పండి అని శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు భూమి, గగన్ ఇద్దరు కూడా కారులోకి పెట్రోల్ తీసుకొచ్చి కారులో పోసుకొని ఇంటికి బయలుదేరుతారు. ఇంకా గగన్ని చూసుకుంటూ భూమి ఊహల్లో తేలిపోతూ ఉంటుంది. అవును, నిన్నెవరో కలవాలన్నావు, కలిసావా అని గగన్ అడుగుతుంటాడు. ఓ, ఒక అతన్ని కలవాలి కదా, ఆ విషయమే మర్చిపోయాను. నిన్న ఆయన్ని కలుద్దామంటే వీళ్ళు ఆ రౌడీలు నన్ను వెతుకుపోయారు అని వెంటనే ఆయనకి వెంటనే ఫోన్ చేసి జరిగిన విషయం అంతా కూడా చెప్పాలి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏ తైతక్క నిన్నే అడిగేది, ఎవరినో కలవాలన్నావు, కలిసావా అని గగన్ అడుగుతుంటాడు. ఆయన్ని కలవటానికి వెళ్తేనే ఇదంతా జరిగింది అని భూమి చెప్తూ ఉంటుంది. నాకు ఫోన్ కావాలి అని భూమి అంటుంటే ఏంటి అని గగన్ కోపంగా అడగడంతో, ఏం లేదు, ఎక్కుళ్ళు వస్తున్నాయి, గొంతు పట్టేస్తుంది, మంచినీళ్ళు కావాలి అని భూమి అంటుంటే, 10 నిమిషాల్లో ఇంట్లోనే ఉంటాం, ఇంటికి వెళ్ళాక తాగొచ్చు అని గగన్ అంటుంటే, ఇంట్లో ఈలోపు నా గుండె ఆగిపోతే అని భూమి అంటుంటే, సరే అదిగో షాప్ అక్కడుంది వెళ్ళి తెచ్చుకో అని గగన్ అంటుంటే, ఏంటి నా దగ్గర డబ్బులు లేవు అని భూమి అంటుంది. డబ్బులు కావాలా, ఇదిగో అని గగన్ ఇస్తుంటే, మీరేం మగాళ్ళండి, ఆడపిల్లలను షాపుకు పంపిస్తారు అని భూమి అంటుంటే, సరే నేనే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి గగన్ షాప్ దగ్గరికి వెళ్ళేసరికి భూమి గగన్ ఫోన్ తీసుకొని కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. ఆ టైంలో కృష్ణప్రసాద్ ఇందు అన్న మాటలను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. నా పెళ్ళికి నువ్వు రావద్దు అన్న మాటల్ని కృష్ణప్రసాద్ని బాగా బాధిస్తూ ఉంటాయి. ఈలోపు భూమి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంటుంది. ఆలోచనలో పడి కృష్ణప్రసాద్ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇంకా గగన్ వాటర్ తీసుకొని భూమికి ఇస్తాడు. భూమి తాగుతూ ఉంటే కార్ డ్రైవ్ చేస్తుంటాడు. ఆ వాటర్ కూడా కొన్ని భూమి మొహంపై పడతాయి. భూమి కోపంగా చూస్తుంటే దీనికి ఇంత పెద్ద రియాక్షన్ అవసరం లేదు, అవి తుడిచేసుకో అని గగన్ చెప్పడంతో ఇక భూమి మొహంపై పడ్డ వాటర్ని తుడుచుకుంటుంటుంది. ఈరోజు నువ్వు చేసిన పనికి ఆఫీస్కి కరెక్ట్ టైంకి వెళ్తానో లేదో, ఈరోజు ఆఫీసులో అర్జెంట్ మీటింగ్ ఉంది, కనీసం ఫోన్ చేసైనా కనుక్కుంటాను అని గగన్ ఆఫీస్కి ఫోన్ చేద్దామని తన ఫోన్ తీసుకునేసరికి దాంట్లో కృష్ణప్రసాద్ నంబర్ కనిపిస్తుంది. ఇదేంటి ఈ నంబర్కి ఎవరు కాల్ చేశారు, నువ్వు ఎవరికైనా కాల్ చేసావా అని గగన్ భూమిని అడుగుతుంటే మీరే చేశారేమో నాకు తెలీదు అని భూమి అంటుంటుంది. ఏయ్ ఈ నంబర్కి చచ్చినా కూడా నేను చేయను అని గగన్ చెప్తాడు. ఏమైంది అని భూమి అడుగుతుంది. ఇది ఆ కృష్ణప్రసాద్ నంబరు అని గగన్ చెప్తుంటే భూమి షాక్ అవుతుంది. అది అంకుల్ నంబరా అని భూమి అడుగుతుంటుంది. అంటే నువ్వే చేసావా ఆ నంబర్కి ఫోన్ అని అడుగుతుంటే అవును అని భూమి చెప్తుంది. ఎందుకు చేసావు అని గగన్ అంటాడు, కోపంగా అడుగుతుంటాడు. నేను కలవాలనుకుంటున్నది అంకుల్నే అని భూమి చెప్పడంతో గగన్ షాక్ అవుతుంటాడు. మరోవైపు కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏ కార్మికుల కోసమైతే ఆ రోజు అబద్ధం చెప్పి కంపెనీలో జాయిన్ అయ్యాను అది అంతా కూడా వృధా అయిపోయింది. అలాగే నా కూతురు దగ్గర నాకు ఎటువంటి విలువ లేదు, అందుకే నాకు విలువ ఉన్న దగ్గరికి నేను వెళ్ళిపోతాను అని కృష్ణప్రసాద్ చాలా బాధపడుతూ అలాంటి డెసిషన్ తీసుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.